TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉండబోతోంది. మనకి ఈ వారంలో జరగబోయేటటువంటి ప్రయాణాల కోసం మీరు ముందుగానే kanya rasi వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి టికెట్లు బుక్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా ముందు జాగ్రత్తల్లో మీరు ఉంటారు. కాబట్టి kanya rasi వారందరికీ కూడా ఆదాయాలు అద్భుతంగా ఉంటాయి. వ్యయాలు ఖర్చులు కూడా అదే రేంజ్లో మీరు ఖర్చు పెట్టడానికి డబ్బులన్నీ కూడా జమ వేసుకొని బ్యాంకులో ఉంచుకుంటారన్నమాట. అంటే ఈ kanya rasi వాళ్ళ భార్యాభర్తల మట్ల మధ్య కొట్లాటలు ఇవన్నీ కూడా తారాస్థాయికి వచ్చి ఇప్పుడు చప్పున పాల పొగ్గులాగా పైకి వెళ్ళి దాని మీద నీళ్ళు వేస్తే ఏ విధంగా అయితే కిందకి దిగిపోతాయో ఆ విధంగా ఈ పాల పొంగులాగా కిందకి దిగిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ kanya rasi వాళ్ళంతా కూడా వ్యాపారాల్లో దిట్టలు, బుద్ధిబలం కలిగినటువంటి వాళ్ళు. మరి అందువలన ఆటోమొబైల్ ఇండస్ట్రీ, ఆ తర్వాత ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీ, ఈ బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా మీరు పూర్తి చేస్తారు. మరి ఇనుము, ఐరన్ బిజినెస్లు, ఆయిల్ బిజినెస్లు ఇవన్నీ కూడా మంచి ఆ లాభాలను మీకు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే సప్తమ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు భార్యాభర్తల మధ్య, తర్వాత ఈ జీవిత భాగస్వాములు కాకుండా వ్యాపార భాగస్వాముల మధ్య మీరంతా కూడా ఈ పోటీలు పెట్టుకుంటారు వాదించుకోవడానికి, డిబేట్లు అనమాట, ఇళ్ళల్లో డిబేట్ కాంపిటీషన్లు. కాబట్టి ఈ T V channels, YouTube channels, media రంగాలు, జర్నలిస్టులు, సినిమా ఫీల్డ్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. లగ్నంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన దీర్ఘకాలిక వ్యాధులతో, యూరిన్ ఇన్ఫెక్షన్స్తో, వీటితో వీళ్ళంతా కూడా ఈ kanya rasi వాళ్ళు బాధపడడానికి అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత ఈ kanya rasi వారందరికీ కూడా చక్కగా బంధువులు, మిత్రుల్ని కలవాలి అనేటటువంటి ఇంట్రెస్ట్తో తహతహలాడుతూ వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కొత్త కొత్త వస్త్రాలు వీళ్ళు కుట్టించుకొని ఆ పనుల్లో నిమగ్నమై ఉంటారు. బొటిక్కుల చుట్టూ, బ్యూటీ పార్లర్ల చుట్టూ. మరి మనకు రాబోయేటటువంటి సంక్రాంతి పండుగలో మనం అందంగా కనబడాలి అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు ముఖ్యంగా ఆడవాళ్ళు చేయడంలో దిట్టలవుతారు. కాబట్టి మగవాళ్ళంతా కూడా వాళ్ళకి రానున్నటువంటి ప్రమోషన్స్ కోసం, వీటి కోసం అంత బిజీ బిజీగా ఉంటారు, లీవులు పెట్టుకుంటూ. మరి మీ యొక్క పాత ప్రేమికులు మళ్ళీ మీ జీవితంలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కాస్త తొందరపాటు నిర్ణయం ఉండకూడదు. జాగ్రత్తగా ఆచితూచి మీరు అడుగు వెయ్యాలి. ఇక ఈ kanya rasi వారందరికీ కూడా సప్తమ రాహువు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము చక్కగా ఈ శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడము. అలాగే రావి చెట్టు లేదా జమ్మి చెట్టు చుట్టూ నీళ్లు పోస్తూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. శుభమస్తు.